ఏమండి, ఆయన పోయేట.
ఎవరు?
అదేనండి, ఆ పుణ్యమంతులు ప్రకాష్ గారు.
ఆ?
రోజు పార్క్కి మనతో పాటు వస్తూ ఉండేవారు కదా.
ఓ, <laughs> నవ్వుతూ తుళ్ళుతూ గెంతుతూ ఎగురుతూ ఏ బాధ్యతలు లేని వాళ్ళగా నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆయనేనా?
ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఎలా పోయారట?
అదే రోజులాగా వాకింగ్కి వచ్చారు, ఇంటికి వెళ్ళారు, కుర్చీలో కూర్చొని కాఫీ తాగుతూ అలా తల వాల్చేశారట.
ఓ, సడన్ డెత్ అన్నమాట. <laughs> ఎంతైనా అదృష్టవంతుడు.
అవునండి పాపం.
ఇందులో పాపం అనడానికి ఏముందయ్యా? ఆ మాటకు వస్తే ఆయన ఎంత పుణ్యం చేసుకున్నాడని చెప్పాలి. పైగా ఇంటి పేరు పుణ్యమూర్తులు వారు. ఆ పేరుని సార్థకం చేసుకున్నాడని చెప్పాలి.
అదేంటండి, నిండా 60 కూడా లేదుట ఆయనకి. అనారోగ్యం లేదు, ఏ చెడు అలవాట్లు లేవు.
అందుకే పోయాడు.
అదేంటండి?
లేకపోతే ఏంటయ్యా? పోవటానికి మనకుండే అలవాట్లకి ఏమీ సంబంధం లేదు.
అదేంటండి, అందరూ ఉందంటే మీరు లేదంటారు?
ఏమయ్యా, ఎవడైనా శుభ్రంగా తినద్దన్నాడా? శుభ్రంగా తాగద్దన్నాడా? ఎవడు చెప్పాడే?
ఆరోగ్యం కోసం అండి.
ఇప్పుడు అదే ఆరోగ్యం ఆయన ఏమైనా కాపాడగలిగిందా?
ఏదైనా సడన్గా పోవడం దురదృష్టం అండి.
సపోజ్ ఆయనే కనుక టైం తీసుకుని పోయాడు అనుకో, ఓ 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు ఏమవుతుంది? అనవసరంగా డాక్టర్లకి ఓ 25 లక్షలు 30 లక్షలు పోయాల్సి వస్తుంది. అప్పటికైనా పోవాల్సిన టైం వస్తే పోతాడు ఎవడైనా. అలాగే బంధుమిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా లోపల లోపల ఏడుస్తూ బయటికి మాత్రం బాధని వ్యక్తపరుస్తూ హాస్పిటల్కి వచ్చి పరామర్శిస్తూ ఉంటారు. అంతెందుకు, కన్న కొడుకు కూతురు వాళ్ళ అల్లుడు కోడలు కూడా ఇదేంట్రా బాబు వాళ్ళు పోతే సరిపోను అని అనుకునేలాంటి పరిస్థితి అక్కడ దాపురిస్తుంది టైం కనుక తీసుకుని పోతే. అదే ఆయన పుట్టుక్కుని పోయాడు అంటున్నావు, ఎంత అదృష్టం.
ఏమోనండి పాపం.
పాపం కాదయ్యా, పుణ్యం. ఎవ్వరికీ ఏ అవస్థ కలగనీయకుండా ఏ శ్రమ పెట్టకుండా సునాయాసంగా పోయాడంటే అటువంటి సునాయాస మరణం ఎంతమందికి వస్తుంది చెప్పు? పైగా కార్తీక మాసం, మొన్న సోమవారం పోయాడు అంటున్నావు అంటే ఎంత గ్రేట్, ఎంత గ్రేట్.
మీరు ఏది సరిగ్గా మాట్లాడరే.
నేను ఏదైనా ఇలాగే మాట్లాడతాను, సరిగ్గానే మాట్లాడతాను.
ఓ పక్క పోయేరే చెబుతుంటే సానుభూతి చూపించకుండా గ్రేటు ఇంకొకటి చెబుతారేంటండి?
అయ్యో పాపం అంటాను, కొన్ని తిరిగి వస్తాడా?
రాడు. ఇప్పటికీ నేను అదే మాట మీద నిలబడుతున్నాను. అందుకే అంటున్నా, చాలామంది మనల్ని 100 ఏళ్ళు బతుకు, 150 ఏళ్ళు బతుకు అని అంటారు. ఇవన్నీ కూడా వాళ్ళ మనస్సులోంచి వచ్చేవి కాదు. అది ఏదో అనాలి కాబట్టి, చెడు మాట మాట్లాడకూడదు కాబట్టి, ఆ చెడు మాట మాట్లాడిన తర్వాత దురదృష్టం వెంటాడి ఆ మర్నాడో ఆ వెంటనేనో పోయాడు అనుకో సపోజ్, అప్పుడు వీళ్ళ మీద ఆ అభాండం వేస్తారేమోననే భయంతో ఏమంటారంటే, రోగాలతో రొచ్చులతో నిండా ములుగున్నటువంటి వ్యక్తికి కూడా మీరు 100 ఏళ్ళు సుఖంగా బతకాలి అని మనం పైకి కృతకంగా దీవిస్తూ ఉంటారు.
అంటే రోగాలు లేకుండా పుట్టుకొని పొండని ఎవరైనా అంటారా?
ఏమయ్యా, ఎవరైనా అంటారో అనరో కాదు, కానీ ఓ రకంగా చెప్పాలంటే శంకరాచార్యులు వారు చెప్పినట్టు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. అంటే మనం ఎటువంటి ఆందోళనలు, ఆలోచనలు, అవతల వాళ్ళ మీద కక్షలు, కార్పణ్యాలు, అసూయలు, ద్వేషాలు, అనుమానాలు, అభిమానాలు విపరీతంగా పెంచుకోవటాలు, ఆ తర్వాత బాధపట్టాలు ఇవేమీ లేకుండా ఉంటే మనకి సునాయాస మరణం వస్తుంది. ఎందుకంటే చెప్పి రాని మరణాన్ని మనం అది చాలా గ్రేట్ థింగ్గా చెప్పుకోవాలి. అదే కనుక మనకి వీడు ఇంకా నెల రోజులు బతుకుతాడండి, 2 నెలలు బతుకుతాడండి, 3 నెలలే బతుకుతాడండి అని కనుక ఎవరైనా డాక్టర్లు చెప్పారంటే ఆ 3 నెలలు ఈ బతికిన వాడికి చాలా చావు వచ్చినట్టే నిజంగా బతికి కూడా. అలాగే బతికిన వాడికి సేవలు చేయటం కోసం వాళ్ళందరూ ఏడుస్తూ ఏడుస్తూ తిట్టుకుంటూ తిమ్ముకుంటూ ఉమ్ముకుంటూ ఆ వ్యక్తికి సగం సగం సేవలు చేస్తారు. ఎందుకని ఎప్పుడు పోతాడా అన్నది వాళ్ళు ఎదురు చూస్తూ. అది అవసరం అంటావా?
అంటే సునాయాస మరణం అనే దాంట్లో చాలా అర్థం ఉందన్నమాట.
అందుకే ఆయన ఒక రకంగా ప్రకాష్ గారు జీవన్ముక్తిని పొందినట్టు. ఎందుకంటే అందరికీ రాదే అది. ఆయనే కనుక నాకు కనుక కనిపిస్తే ఇక దండేసి శాలువ కప్పి సునాయాస మరణ జ్ఞాపిక అని ఒక జ్ఞాపికనిచ్చి సత్కరించాలని ఉంది.
ముడ్డి కిందకి ఎన్నేళ్ళు వచ్చినా మీకు ఈ వంకర మాత్రం పోదే.
<laughs> పుట్టుకతో వచ్చింది పుడకల దాకా పోదంటారు. అందున మా గోదావరి జిల్లాల వాళ్ళకి <laughs> పుడకల తర్వాత కూడా పోదు.
బాబోయ్, మీతో ఏది చెప్పలేను, వాదించలేను.
అదేం లేదు. సపోజ్ నువ్వు కని పెంచి పోషించిన పిల్లలే నీకు ఎంతవరకు సేవ చేస్తున్నారు, ఎంతవరకు నీ కష్టాల్లో పాలు పంచుకుంటున్నారు?
ఎంతవరకు నీకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటున్నారు? ఒకరికి ఒకరమేక, నాకు నువ్వు, నీకు నేను. కొంతకాలానికి మనం కూడా ఒకరు ముందు ఒకరు వెనక, ఎవరు ముందో ఎవరు వెనకో ఏమిటో మనం ఏమైనా చెప్పగలం? విధి వైపరీత్యం అంతే, మనం ఏమీ చేయలేము. అందుకే ఉన్నంతకాలం, బతికున్నంతకాలం సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా జీవించటమే.
అలా జీవించడం కుదురుతుందంటారా?
ఎందుకు కుదురుతుంది? పైగా మనం మంచి పని చేద్దామంటే అవరోధాలు మనకి ఎదురొచ్చినట్టుగానే మనం హాయిగా జీవిద్దాం అనుకునేటప్పుడు ఎన్నో కష్టాలు మన ముందు ఉంటూ ఉంటాయి, మనల్ని తోసుకుపోతూ ఉంటాయి. రోగాలు రొచ్చులు అనే పేరు మీద మనల్ని ముంచేస్తూ ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి, కష్టపెడుతూ ఉంటాయి. కానీ వాటన్నిటినీ తట్టుకుని సంతోషం అనేటువంటి పాల సముద్రంలోకి మనం వెళ్తే ఈ విషం అనేటువంటి కష్టాలు కానీ, అరిష్టాలు కానీ, మన మీద ఉండే అపనిందలు కానీ, అనుమానాలు కానీ, అభిమానాలు అతిగా పెంచుకోవటాలు కానీ, దాని గురించిన మనస్తాపాలు కానీ ఏవి ఉండవు.
అంటే అవన్నీ దాటుకుని ముందుకు వెళ్ళిపోవాలంటారు.
అయినా పొద్దున్న పొద్దున్నే ఈ దిక్కుమాలిన చావు కబురు ఏంటా అని ఫీల్ అయ్యాను. కానీ తర్వాత అతడు సునాయాస మరణం చెందాడు అనేటప్పటికి మాత్రం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానయ్యా. ఎందుకంటే చెప్పానుగా, అందరికీ రాదు. పైగా పుణ్యమూర్తుల వారి వంశంలో పుట్టాడు. పుణ్యవంతుడు, అదృష్టవంతుడు, ఎవ్వరి చేత ఏమీ చేయించుకోకుండా, అనిపించుకోకుండా ఒక్క మాట కూడా టుపుక్కున పోయాడు.
ఇప్పుడు మీరు చెప్పిందా నేను అర్థం చేసుకుంటున్నానండి.
అందుకేనయ్యా thanks నీకు, అంగో పైన ఉన్నటువంటి ఆ పుణ్యమూర్తుల ప్రకాష్ గారికి.
ఏమిటోనండి, మీరు ఎన్ని చెప్పినా మనసంతా భారంగా ఉందండి.
అదే మరి, అదే ఇందాక నుంచి నీకు చెప్పేది. ఉపోద్ఘాతం ఉపన్యాసం అని ఎవరు అనుకున్నా వీడేంట్రా బుర్ర తినేస్తున్నాడు అని అనుకున్నా, శంకరాభరణంలో ఒక సంగీత విద్వాంసుడు చూడు విధ్వంసంగా తీసేయి, బుర్రలోంచి తీసేయి, ఆ గుజ్జులోంచి తీసేయి అంటాడు కదా. అలాగా మనం చెత్త విషయాలు ఏమైనా ఉంటే, మనకి మనస్తాపం కలిగించే ఉంటే, మన బుర్రను పాడు చేసి సంతోషాన్ని తినేసేటువంటి ఏవైనా సంఘటనలు కనిపిస్తే వాటిని వెంటనే మన బుర్రలోంచి తీసేసి మన సాధారణ జీవితంలోకి, జనజీవన స్రవంతిలోకి వెళ్ళిపోవాలి. అప్పుడే మనలో ఉన్నటువంటి ఆ కొంత సంతోషమైనా సరే బయటకు వచ్చి ఆనందంగా బతికేయగలుగుతాం. మరి వెళ్దామా? నడు.
నడవండి అయితే.